ఇది వచ్చేసి ముకుందాపురం గ్రామము. ముకుందాపురం గ్రామంలో ఐదు వందల యాభై ఎనిమిది డాష్ వన్ సర్వే నెంబర్లో ఐదు ఎకరాలు బోయ నాగన్న అనే ఆయనకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డీ పట్టా ఇచ్చినారు. డీ పట్టా ఇచ్చి ఇచ్చినారు. తర్వాత ఇది రెండు వేల ఇరవై రెండులో వీళ్ళు శకుంతలమ్మ అనే వాళ్ళు వాళ్ళ బంధువులే, వాళ్ళు ఆర్డీఓ ఆర్డీఓ కోర్టులో వేసుకున్నారు. తర్వాత డిసెంబర్లో మనకు ఆర్డీఓ గారు దీని మీద ఫైనల్ ఆర్డర్ ఇచ్చినారు. అంటే పొజిషన్లో టూ పాయింట్ ఎయిట్ జీరో అనే ఏకర్స్లో శకుంతలమ్మ అనే వాళ్ళు ఉన్నారు. రిమైనింగ్ టూ పాయింట్ టూ జీరోలో వీళ్ళు పొజిషన్లో ఉన్నారు. ఇద్దరిని విచారించిన తర్వాత ఆర్డీఓ గారు ఫైనల్ ఆర్డర్లో ఇప్పుడు ఐదు ఎకరాల వెబ్ల్యాండ్లో వీళ్ళ నాన్న పేరు నా నాగన్న పేరు నమోదైంది. అది తీసేసి మళ్ళీ ఫీల్డ్ మీదకి వెళ్ళేసి పొజిషన్లో ఏ విధంగా ఉన్నారో ఎంక్వైరీ చేసి ఎవరు పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్ మేరకు మళ్ళీ రీఅసైన్మెంట్ చేసి దానికి ఆర్డర్స్ ఇచ్చి మ్యూటేషన్ చేయమని మాకు ఆదేశాలు ఇచ్చినారు.
అంటే దౌర్జన్యంగా వాళ్ళు భూమిలో వాళ్ళ భూమిలోకి వెళ్ళి అవతల వాళ్ళు చేయడం.
వాళ్ళ భూమిలో చెట్లు నాటినాడు కదా మేడం, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారు మేడం?
అదే నేను కూడా ఆయనకి ఫోన్ ద్వారా, ఈయన మొన్న పీజీఆర్ఎస్లో కూడా సోమవారం వచ్చి అర్జీ ఇచ్చినాడు. అతనిలో ఫోన్లో కూడా మాట్లాడినాను. ఇప్పుడు దీనికి ఆర్డర్ ఇచ్చినారు, మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవండి, దాని మీద ఎంక్వైరీ చేసి రీఅసైన్ చేసిన తర్వాత మీరు భూమి మీదకి వెళ్ళండి, అంతవరకు ఎవరు వెళ్ళొద్దండి అని కూడా చెప్పిన. సరే అని అతను చెప్పినాడు. మళ్ళీ నిన్న సెలవులు పండగ సెలవులు వచ్చిన తర్వాత ఆ సెలవు రోజుల్లో అతను దౌర్జన్యంగా భూమి మీదకి పోయినాడని ఇతను కూడా నాకు ఫోన్ చేసి చెప్పినాడు. నేను ఎస్ఐ గారికి కూడా చెప్పినాను, అతని భూమి మీదకి వెళ్ళనీయద్దని, ఇంకా దీని మీద ఇంకా మనం ఏమి ఎలాంటి ఇంకా ఆర్డర్స్ కానీ ఏమి ఇవ్వలేదు, అంతవరకు ఎవరిని వెళ్ళనీయద్దని చెప్పిన. కానీ ఆయన దౌర్జన్యంగా పోయి చెట్లు పెట్టినాను. ఈరోజు మనకి ఇతను నాగన్న కొడుకు వచ్చి చెప్తా ఉన్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు సర్వేని పంపించి ఎంత ఎక్స్టెంట్ అతను దౌర్జన్యం చెట్లు పెట్టినాడో రిపోర్ట్ తీసుకుని నేను ఎస్ఐ గారు కూడా పంపించి అతని మీద యాక్షన్ తీసుకోవడానికి చర్యలు తీసుకుంటాం.
ఏం యాక్షన్ ఏం తీసుకుంటారు మేడం ఆ తర్వాత తెలిసిన తర్వాత? చెట్లు నాటినాడు అన్న తర్వాత ఏం
అదే ఇంకా అతను అయితే ఎంక్వైరీ చేసి ఎంత ముందు ఎంతవరకు ఉన్నాడో అంతవరకే అతనికి వస్తుంది. ఇంకా రిమైనింగ్ ఇతనికి వస్తుంది, రిమైనింగ్ ఎక్స్టెంట్ ఇతనికి వస్తుంది. దాని మేరకే ఇద్దరు ఏదైనా ఉంటే పా పాస్బుక్స్ మంజూరు చేసుకోవాల్సి ఉంటుంది.
అతను పొలంలో కూడా మమ్మల్ని రానివ్వడు, మాకు ప్రాణహాని అతనితో ఉంది.
కొడుతున్నారు, చెప్తున్నారు, ఇబ్బంది అవుతుంది.
అదే అతను ఏదైనా దౌర్జన్యం చేస్తే బైండ్ ఓవర్ చేయమని నేను ఎస్ఐ గారికి కూడా చెప్తా.
అంటే మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం అతని ప్రాణాలు పోతాయని అతను తల్లి
నేను మధ్యాహ్నం పంపిస్తానండి, రిపోర్ట్ తీసుకొని పంపిస్తాను, దాని మీద తగిన చర్యలు తీసుకుంటాం.
చెట్లు ఉండి నువ్వు పీకేస్తారు మేడం? ఎట్లా చెట్లు నాటాడు కదా సార్ తెలిస్తే
చెట్లేం పీ చెట్లేం పీకేయరు, అతనికి ఎంత ఉందో పొజిషన్ అంతవరకు అంతే, అంతవరకు
అదే ఆ తర్వాత
ఆ భాగంలో మాత్రం.
అంతవరకు వెళ్తాడు అంతే.
సార్.
మా నాన్న పేరు బోయి నాగన్న, నాగన్న కుమారుడు నేను బోయి హనుమంతు, ముకుందాపురం విలేజు. నాకు ఐదు ఎకరాల గతంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పట్టా ఇచ్చినారు. పట్టా ఇచ్చిన గతంలో నుండి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అనుభవంలో ఉన్నాను. సొంత మా అమ్మ మేనమామ గారు ఇద్దరు తమ్ములు బోయి శ్రీనివాసులు, బోయి శకుంతలమ్మ, బోయి మల్లికార్జున, గోవిందు, గోవిందు భార్య, సీనప్ప భార్య వీళ్ళందరూ ఆ పొలం మీదకి వస్తే నన్ను ధ్వంసంగా నరుకుతాము అని చెప్పేసి నన్ను చాలా హెచ్చరిక చేస్తున్నారు. నిన్న ఎస్ఐ గారు సిఐ గారు పిలిపించి కూడా వార్నింగ్ ఇచ్చినారు. ఎంఆర్ఓ మేడంతో ఫేవర్గా మాట్లాడిన తర్వాత ఎంఆర్ఓ మేడం ఆపమని చెప్పింది ఎస్ఐ గారికి. ఎస్ఐ గారు కూడా ఆపినారు. ఆపిన తర్వాత మళ్ళీ దౌర్జన్యంగా మిడ్ నైట్ వాళ్ళు చెట్లు నాటడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ మేము నిన్న పీకేసినాము. మళ్ళీ ఎస్ఐ గారు పిలిపించినారు. రెండోసారి పదహైదో తారీఖు పద్నాలుగో తారీఖు నుంచి పిలిపించడమే జరుగుతుంది. పదహైదో తారీఖు ఫేవర్గా ఇద్దరు సిఐ గారు ఎస్ఐ గారు ఇద్దరు చెప్పినారు. చెప్పిన విధంగా కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేదు ఎంఆర్ఓ మేడంని. ఎంఆర్ఓ మేడం ఫేవర్గా చెప్పినా కూడా నేను వచ్చేంత వరకు ఆగండి, మీరు ఆగిన తర్వాత ఏదైనా ఉంటే చేసుకోండి, నేను వచ్చిన తర్వాత చెప్తాను మీకు ఏమి ఏ విధంగా. ఆర్డీఓ గారు నాకు ఆర్డర్ చేసినాడు. ఆ ఆర్డీఓ గారి ఫేవర్గా మీకు ఏం పొమ్మని చెప్పలేదు. రెండు ఎనభై సెంట్లు మీకు రాసినానని చెప్పేసి మీకు ఏది ఉంది ఏది ఎక్కడ ఉంది మేము ఫేవర్గా ఉత్తీర్ణులు జారీ చేస్తామని చెప్పినారు ఎంఆర్ఓ మేడము. అయినా కూడా వాళ్ళు ధిక్కరించి ఎస్ఐ గారిని ధిక్కరించి ఎంఆర్ఓ గారిని ధిక్కరించి ఈ విధంగా దౌర్జన్యంగా చెట్లు నాటడం జరిగింది. చెట్లు పీకినామంటే నరుకుతామని బెదిరిస్తున్నారు. నిన్ను పీకి మా అమ్మను కూడా దెబ్బి గాయపరిచినారు మా అమ్మను కూడా. ఈ విధంగా దౌర్జన్యంగా చేస్తున్నారు. నేను మందు దాకా చనిపోవడం తప్ప వేరే మార్గం లేదు నా ఆప్షన్. లాస్ట్కి ఈ ప్రెస్ మీటింగ్లో పెట్టేసి నా ప్రాణం వదులుకోవాలని చెప్పేసి మా అమ్మమ్మ నేను మీకు హెచ్చరిక చేసుకుంటున్నాను. మీ ప్రభుత్వవాదులు ఏదన్నా ఉంటే నాకు న్యాయం చేయండి, న్యాయం ఉంటే చేయండి, అన్యాయం ఉంటే నాకు వద్దనే వద్దు. ఇది సర్వే నెంబర్ వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఏడు, ఖాతా నెంబర్ వచ్చేసి ఐదు వందల యాభై ఎనిమిది ఒకటో లీటరు.
సర్వే నెంబర్ ఎంతది?
ఈ విధంగా ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాలు వాళ్ళు ఒకటి ముక్కలు సగలో ఉన్నారు. మా అమ్మ మా తాత ఉన్నప్పటి నుండి కూడా పంతొమ్మిది వందల ఎనభైలో నేను పుట్టక ముందు నుంచి కూడా మా తాత ఉమ్మడి కుటుంబంగా దాన్ని చేస్తూ చేస్తూ వాళ్ళు ఆక్వా చేసి ఏదో ముండుమోపురాలని చెప్పేసి ఒకటిన్నర ఎకరా ఇడిచిపెట్టరు అంటే సరేలేని దానికి కూడా సిద్ధంగా ఉన్నా నేను. అయినా కూడా వాళ్ళు ఒకటిన్నర ఎకరా నాకు వద్దు, నాకు ఐదు ఎకరాలు కావాలని చెప్పేసి దౌర్జన్యంగా చేస్తున్నారు వాళ్ళందరూ. నన్ను వాళ్ళు చాలా ప్రాణంగా ఉంది.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలమ్మా?
నాకు ప్రజెంట్ నా ఉండే తోట కూడా నాకు గతంలో నాలుగు అరవై ఉంది. నాకు ఆ నాలుగు ఆ చెట్లను కూడా సంపుతాంరా, నువ్వు దీన్ని నువ్వు జోలు వచ్చినావంటే ఆ చెట్లు నేను సంపుతాంరా అని చెప్పేసి బెదిరిస్తున్నారు. నేను ఏ విధంగా చేసుకోవాలో నాకు న్యాయం కలగలేదు. పోలీసు వారు పిలిపించినా వాడు బెదరలేదు, మాట లేదు, ఇనలేదు. ఏ విధంగా ఖండించాలో నాకు అర్థం కాలేదు. అందుకే మీ ముందుకు వచ్చినాను ప్రెస్ మీట్కి, మీరే న్యాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని ధన్యవాదాలు కోరుకుంటాను.
ఎమ్మార్వో గారు ఏమంటున్నారు దీని మీద?
ఎంఆర్ఓ గారు వచ్చేసి వాళ్ళు పిలిపించి మాట్లాడతాను, వాళ్ళకి పిలిపించి ఎంఆర్ఓ గారు డైరెక్ట్ అతనితో మాట్లాడింది, మీరు రాండి అయ్యా ఆఫీస్ కాడికి అంటే ఆఫీస్ కాడికి కూడా రావడం లేదు. అతను అంత ధిక్కరిస్తున్నారు. ఎంఆర్ఓ కూడా కూడా ధిక్కరిస్తున్నాడు. గతంలో పోయిన సోమవారం రోజు నుంచి ఎంఆర్ఓ మేడం పిలుస్తానే ఉంది. ఇప్పుడు ఇద్దరికి శనివారం రోజు, ఈ వారం కూడా వాడు అతను అతను రావడం లేదు ఆఫీస్ కాడికి. అంత ధిక్కరిస్తున్నాడు, అంత దౌర్జన్యం. అతనికి ఎవరు అండ ఉండారు ఏం కథో నాకు తెలియదు. నాకు భగవంతుడే నాకు సాక్షి.
అంటే పోలీస్ కంప్లైంట్ చేసినారా మీరు?
పోలీస్ కంప్లైంట్ చేసిన, సిఐ గారికి తెలియపరిచిన, ఎస్ఐ గారికి తెలియపరిచిన, ఆమె పిలిపించినారు. వాళ్ళని పిలిపించినా కూడా వాళ్ళు ఖండించినారు. ఖండించి మేము పోమన్నారు పొలం లేక, అయినా కూడా మళ్ళీ పోతున్నారు.
ఆర్డీఓ గారు ఫేవర్గా ఏమి ఇచ్చినారు, దీన్ని వెరిఫికేషన్ చేసి ఏమన్నా ఉంటే చెయ్యి మార్పులు ఏదన్నా ఉంటే చేసి పంపించమ్మా అని చెప్పి ఎవరు విత్తీర్ణ వారికి భూములకి పంపించండి అమ్మా అని చెప్పి ఎంఆర్ఓ మేడం గారు ఎంఆర్ఓ మేడం గారికి ఆర్డర్ వేసినారు. ఆర్డర్ వేసిన మాత్రాన వాళ్ళు మేము ఎంఆర్ఓ మేడం దగ్గరికి ఇంతవరకు కలిసి ఉండేది కూడా లేదు. అయినా కూడా ధిక్కరిస్తున్నారు. ఎంఆర్ఓ మేడం ఆర్డీఓ గారి నుంచి నేను ఎంఆర్ఓ మేడంని అడగాలని వచ్చిన ఈ విధంగా చెప్పినారు మేడం. నేను ఆ పొలంలోకి పోకూడదని చెప్పేసి పోలేదు మేడం. వాళ్ళు చెట్లు పెడుతున్నారంటే కంప్లైంట్ ఇచ్చినాను కానీ మేడంకి, మేడం ఫేవర్గానే ఎస్ఐ గారికి చెప్పింది, సిఐకి చెప్పింది. చెప్పినా కూడా పదే పదే వాళ్ళు పోతానే ఉండారు, నేను చెట్లు నాటుతూ ఉన్నారు, పీకుతున్నాం, చేస్తున్నాం. మళ్ళీ ఈరోజు పొద్దున్నే అర్లీగానే తెల్లారుజామున నాటేసినారు. నాతో కాలేదు పీకేదానికి, మీరే న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. మేము
కుంకుమ మీద నాకు ఐదు ఎకరాలు నాకు పెళ్ళి అయితేనే రాసిచ్చిన భర్తకి. అది ఈ పొద్దు కానీ మేము చేసుకుండేకి లేదు, పోయేకి లేదు, అంతా అట్లే చేస్తున్నారు. మాకు అన్యాయమే జరుగుతుంది.
మీ పేరమ్మా?
లక్ష్మీదేవి సార్.
ఐదు ఐదు ఎకరాలు ఎవరు రాసి ఇచ్చినారు?
చెప్పు సొంత
మా నాయన మా నాయన చేసి ఇచ్చినాడు.
నీ కొడుకు ఏమి ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు?
మీ నాయన పేరు?
బావా
అంత ఇబ్బందే పెడుతున్నారు. ఏమి ఇబ్బంది అంటే చంపుతాను, నరుకుతాము,
అదే ఏమి ఇబ్బంది పెడుతున్నారు?
రానీలేదు కదా సార్, పొలంలోకి రానిలేదన్నారు,
ఎందుకు?
పొలం లేకే రానీలే మమ్మల్ని.
కొడుతున్నారు అని చెప్పి.
మా చెట్ల మందు చెట్లు పెట్టి మూడేళ్ళు చెట్లు గడ్డి మందు పోసి చంపినాడు. ఎవరు? తమ్ముడు.
తమ్ముడు నాలుగు వందల యాభై చెట్లు చెప్పు.
నాలుగు వందల యాభై చెట్లు సార్.
రైట్.